శ్రీమాత్రే నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో మనకి సమ్మర్ రాగానే వాటర్ ప్రాబ్లం అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది కదండి. ఆ వాటర్ ప్రాబ్లంలో ఎంతో కొంత మనం కూడా సేవ్ చేయొచ్చు అన్న ఒక ఉద్దేశంతో ఒక చిన్న వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇప్పుడు మనకి వసంత నవరాత్రులు ఇంకా రామ నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి నేను కూడా పూజ అనేది చేసుకుంటూ ఉన్నాను. ఈ వీడియో అనేది బుధవారం రోజు నాలుగో రోజు దేవి లలిత అమ్మవారి నవరాత్రులు పూజ వీడియో అనమాట. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఒక మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాను. మనకి సమ్మర్ రాగానే వాటర్ ప్రాబ్లం అనేది స్టార్ట్ అయిపోతుంది ఏదో ఒక రకంగా. అంటే బోర్లో నీళ్ళు ఎండిపోవడం కానీ పూర్తిగా, లేదంటే మనకి ఫోర్స్ అనేది తగ్గిపోతూ చాలా రకాలుగా మనం ఇబ్బంది పడుతూ ఉంటాం అన్నమాట. సో అప్పుడు ఏం చేస్తున్నాం అంటే, ఇప్పుడు ఈ మధ్య మాకు కూడా చిన్నగా ప్రాబ్లం అనేది స్టార్ట్ అయింది. బోర్ వాటర్ ఫోర్స్ తగ్గిపోయి పైకి డైరెక్ట్ ఎక్కట్లేదన్నమాట. సో సంపులోకి నింపుకొని ఆ నీళ్ళని, బోర్ వాటర్ని మళ్ళీ పైకి ఎక్కించుకుంటూ ఉన్నాము. ఇలా చేసుకుంటున్నాము. అప్పుడు మాకు అంటే మనకి మార్చ్ 22 మనకి వరల్డ్ వాటర్ డే వచ్చినప్పుడు నేను ఒక చిన్న వీడియో షేర్ చేశాను షార్ట్స్లో, వాటర్ని ఎలా యూస్ చేయొచ్చు అంటే. ఇది చాలామందికి తెలిసిన విషయమే కానీ కాకపోతే మనం అశ్రద్ధ చేస్తూ ఉంటాము. ప్యూరిట్ నుండి అంటే వాటర్ ప్యూరిఫైయర్ నుండి వచ్చే వేస్ట్ వాటర్ని మనం షింకులో అలా వదిలేస్తూ ఉంటాం కదా. అలా వదిలేయకుండా ఆ నీళ్ళని స్టోర్ చేసుకుని కూడా మనం రకరకాల పనులు అనేవి చేసుకోవచ్చని ఒక చిన్న వీడియోని షేర్ చేశాను అనమాట. నేను కూడా అలా వాడుతూ ఉన్నానన్నమాట. ఎంతో కొంత మన వల్ల అయింది వాటర్ అనేది సేవ్ చేయొచ్చు అనేసి. ఎందుకంటే మనం ఒక బిందె నిండడానికి దగ్గర దగ్గర 1.5 బిందె నీళ్ళు పైన వేస్ట్ అవుతుందన్నమాట. సో అప్పుడు ట్యాంక్లో ఆటోమేటిక్గా నీళ్ళు అనేవి తగ్గిపోయి మనకి ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. ఎందుకంటే కూలర్ వాడుతూ ఉంటారు, ఇంకా స్నానాలు 2 పూటలా చేయాలంటే నీళ్ళు కనీసం ఒక హాఫ్ బకెట్ నీళ్ళన్నా కావాలి కదా. అందుకనేసి చిన్న ఒక పని. ఇంకా మనకి పువ్వులు చెట్లకి చక్కగా పువ్వులు పూస్తూ ఉంటాయి. అపార్ట్మెంట్ చుట్టూ మనం చెట్లు పెట్టుకుంటాము. ఆ పువ్వులు తెచ్చి అమ్మవారికి కానీ పూజకు వాడుకుంటూ ఉంటాం మనం. అలాంటప్పుడు పువ్వులు పూయకపోతే కూడా చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. అట్లా మనం కనీసం అంటే మనం వాడుకోవడానికి నీళ్లు లేవు కాబట్టి ఆ చెట్లకు కూడా పోయడం కూడా మానేస్తూ ఉంటాము. అంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి చెట్లకు కూడా నీళ్లు లేకపోతే సరిగ్గా పువ్వులు అవి పుయ్యవు కదా. నేను మా వాచ్మెన్ ఆమెను కూడా అడిగితే, అమ్మ మనకే వాడుకోవడానికి నీళ్లు లేవు, చెట్లకి ఎక్కడి నుండి పోస్తాము అని ఒక మాట అన్నప్పుడు నాకు మైండ్లో కొంచెం ఆలోచన అనేది వచ్చింది. ఎలాగైనా ఒక్క బిందెైనా మనం నీళ్లు పోస్తే ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క రోజు పోసుకోవచ్చు కదా అన్న ఒక ఆలోచనతో ఇలా నేను బిందెలో ఈ బియ్యం కడిగిన నీళ్ళు అవన్నీ కూడా స్టోర్ చేస్తూ ఉన్నానన్నమాట. సో ఇది మనం పెద్ద కష్టమేం కాదండి, లిఫ్ట్ అది ఉంటుంది కాబట్టి చక్కగా లిఫ్ట్లో పెట్టిస్తే ఆమె పోసేస్తుంది. లేకపోతే మనం కిందకి ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు తీసుకెళ్ళి పోసేయచ్చు. ఒక రోజుకి 2 బకెట్లు నీళ్ళైనా వేస్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఉదయం ఒక బిందె, సాయంత్రం ఒక బిందె అనేది వేస్ట్ అవుతుంది కదా. అలా షింక్లో పోయకుండా చక్కగా మనకే ఉపయోగపడుతుందన్న ఒక ఆలోచనతో నేను ఇది చేశాను. నా ఎవరికి నేను ఇది చెయ్యండి అని కూడా చెప్పలేదు, నేనైతే చేస్తూ ఉన్నానన్నమాట. అంటే మన చిన్నతనంలో మనకి ఇండిపెండెంట్ హౌసెస్ ఎక్కువగా ఉండేవి, ఇంకా ప్లేసెస్ కూడా చాలా ఎక్కువగా ఉండేవి. అంటే చెట్లు పెట్టుకునేవాళ్ళం, పండ్ల చెట్లు కానీ పువ్వులు కానీ అట్లా. మేమైతే చక్కగా నీళ్ళు అనేవి చెట్లకు పోయేటట్టుగా పాదు కట్టేవాళ్ళు మా నాన్నగారు. బాత్రూమ్ స్నానం చేసిన నీళ్ళు కూడా అలా వాటి చెట్లకి వాటికి వెళ్ళేవన్నమాట. ఇంకా సెప్టిక్ ట్యాంక్ అనేది వాష్రూమ్ది సెపరేట్గా ఉండేది.
టాయిలెట్ది. అది మాత్రం సెపరేట్గా అప్పుడప్పుడు క్లీన్ చేయించేవాళ్ళము. సో వాటర్ అనేది ఎక్కడ వేస్ట్ అయ్యేది కాదు, చక్కగా నీళ్లు చెట్లకు ఉండేవన్నమాట. సో ఇలా ఉండేది అప్పుడు. ఆ పాత రోజులన్నీ కొంచెం గుర్తు వచ్చాయి అనమాట. సో ఇది ఎవరికైనా ఉపయోగపడుతుంది అన్న ఒక ఉద్దేశంతో చేశానన్నమాట. ఇంకా బుధవారం రోజు నేను అమ్మవారికి, లలిత అమ్మవారికి, ఇంకా రామచంద్రమూర్తికి పూజ అనేది చేసుకున్నాను. పానకం, వడపప్పు, పాలు, బెల్లము, ఇంకా నిమ్మకాయ పులిహోర నైవేద్యంగా పెట్టానన్నమాట. ఇలా అమ్మవారికి, అయ్యవారికి అంటే రామయ్య తండ్రికి పూజ చేసుకొని హారతి అనేది ఇచ్చుకున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్, ఇంకా subscribe.
Save water, save life.